మా చెరువు ఎలకలు పడుతున్నాయి అని చెప్పేసి మేము ఎలకల బుట్టలు పిలిపించాము. ఇప్పుడు చూడండి ఈ ఎలకల బుట్టలు. ఆయన ఎలకల బుట్టలు పెట్టి ఆయన కోసేది ఉల్లిగడ్డలు. ఆ ఉల్లిగడ్డలను వడ్లు రెండు మిక్స్ చేసి పెడతాడనమాట. సన్న సన్నగా కట్ చేసి వడ్లలో మిక్స్ చేస్తాడు. మిక్స్ చేసిన రెండు మిక్స్ చేసిన తర్వాత అక్కడ ఉన్న బుట్టల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ వెళ్తాడు. అదిగో అక్కడ బుట్ట పెట్టాడు చూడండి. అట్టా అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టుకుంటూ వెళ్తాడు. అది చూడండి, పెట్టుకుంటూ వెళ్తాడు అనమాట. అట్ట చిన్న చుట్టూ వెళ్తాడు. 100 బుట్టలకి మా కాడ 600 తీసుకుంటారు. మీ ఊర్లో ఎంత తీసుకుంటారు కామెంట్ చేయండి. మేము ఇప్పుడు 200 బుట్టలు పట్టిస్తున్నాము 5 ఎకరాలకి.